హాయ్ అండి, welcome to Veera's prapancham. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. ఈ వీడియో వచ్చేసి మన శుక్రవారం నాడు తీసిన వీడియో అండి. ఇంకా చాలా పొద్దున్నే ఫైవ్ థర్టీ కల్లా నేనైతే ఇంకా వంటగదిలోకి వచ్చేసి ఇంటి పని అంతా పక్కన పెట్టి ఫస్ట్ అయితే టమాటో పల్లి చట్నీ అయితే చేసేసుకుంటున్నాను. మా పెద్దోడు అయితే అడిగాడు దోశలేసి పల్లి చట్నీ అయితే చేయమన్నాడు. నేను దోశల్లోకి అయితే కొబ్బరి చట్నీ అయితే చేస్తాను, చాలా బాగుంటుంది కొబ్బరి చట్నీతోటి. ఇంక వీడైతే అడిగాడు కదా అని చెప్పేసి నేను ఇక్కడైతే చట్నీ అయితే చేస్తున్నాను. పనులు తర్వాత చేసుకుందాంలే, ముందైతే మా చిన్నోడిని చక్కబెట్టేసి పంపేసిన తర్వాత చేద్దాంలే అని చెప్పేసి ఇంక ఇక్కడైతే నేను ముందుగా అయితే వంటగదిలోకి అయితే వచ్చేసానండి. ఎందుకంటే వాడు మళ్ళీ లేట్ అయితే వెళ్ళిపోతాడు కదా, మళ్ళీ ఏం తింటా అని చెప్పేసి ఇంక వాడిని అయితే చక్కబెట్టేసి వాడి టిఫిన్ అది వేసేసి ఇచ్చేసి పంపేసి ఇంక నేను ఇంటి పని అది చేసుకుని ఇంకా ఫ్రెష్ అప్ అయ్యి అయ్యి ఇంక ఇక్కడైతే వంట అయితే చేస్తున్నాను. మా వంటగది నిండా ఇలాగే గిన్నెల కింద ఉంటుంది. ఎందుకంటే టిఫిన్లు అయితే టిఫిన్ సెక్షన్ అంతా చక్కబెట్టేసుకుని అప్పుడు వంటలోకి రావచ్చు. కానీ నాకు అలా అవ్వదండి, పొద్దున్న పదిన్నర అయ్యేదాకా టిఫిన్లు అవుతూనే ఉంటాయి. ఎందుకంటే ఒక్కొక్కరు అప్పుడే వస్తారు, అంటే అందరని సార్లు మా పొద్దున్నే మా చిన్నోడు వేసి చేయాలి, తర్వాత ఈయన మా పెద్దోడు అంటే మా పెద్దోడు మధ్యలో ఇంకా కిరణాది వస్తారో అందుకని చెప్పి ఎప్పుడు నాది ఇలాగే అంటే మొత్తం మధ్యాహ్నం అయితేనే కానీ ఇదంతా క్లియర్ అవ్వదు. ఇంక వంట పక్కనే ఇలాగా ఉంటుంది, ఇంక ఇలా కంగారు కంగారుగా ఉంటాయి నా పనులన్నీ, ఎవరొకరు వచ్చి వెళ్తూ ఉంటారు కాబట్టి. అందుకని ఇంక ఇలా గిన్నెలు ఉంటే పక్కన అయితే నేను ఇంకా వంటకు కూడా పెట్టేసాను, వాడికి రైస్ కూడా పెట్టాను, ఇంత పంపుదాంలే క్యారేజీ అని చెప్పేసి పప్పు అన్నంగా చేస్తున్నానండి. ఇంకా ఏదన్నా ఫ్రై అయితే చేయాలి, ఇంకా ఏం అనుకోలేదు ప్రస్తుతానికైతే, దీని వరకు అయితే పెట్టాను. ఇంక పప్పు అది తాలింపు వేసేసి ఇంక ఈరోజు నాకు కొంచెం మా పెద్దోడు అయితే రేపు వెళ్ళిపోతాడు, శనివారం పొద్దున్నే బస్సుకి అయితే బుక్ చేసాము. ఇంక రేపు వెళ్తాడు కదా, ఇంక ఇవాళ వాడికి ఏమైనా ఇవ్వాల్సినవి అంటూ ఉంటాయి కదా, అవన్నీ సర్దాలి. ఇంకా అంటే వాడు ఎక్కువ బయట అయితే తెచ్చుకోడండి, అక్కడ అయితే బిగ్ బాస్కెట్ అది ఆర్డర్ పెట్టుకుంటున్నారు పిల్లలు. కానీ వీడైతే అలా చేయడు, మనం ఇంటి దగ్గర నుంచి ఏం పంపితే అదే ఉంచుకుని తింటాడు. నేను చెప్తాను అక్కడ ఏమన్నా పెట్టుకోరా ఆర్డర్ అని పెట్టుకోరా అంటే నాకు అంత అవసరం ఏం లేదంటాడు. ఇంతకుముందు కూడా అంతేలేండి, ఎక్కువ బయట ఫుడ్కి అయితే వెళ్ళడు, మా పెద్దోడైతే వెళ్ళడు. మా చిన్నోడు కొనుక్కోమంటే కొనుక్కుంటాడు పర్వాలేదు. ఈడైతే మాత్రం అసలు బయట అసలు ఏమి ఇష్టపడ్డు. ఇంట్లో ఉన్నా కూడా స్నాక్స్ అవి కూడా ఇంట్లోనే చేయాలి, జ్యూస్లు అవి కూడా ఇంట్లోనే చేయాలి. వీడికి అలా ఇష్టం, వాడికేమో అలా ఇష్టం. ఇంక అందుకని చెప్పేసి ఇంక ఇవాళ వాడు ఏమన్నా పట్టుకెళ్ళి ఉంటే కూడా కొన్ని కొన్ని అయితే చేసి పెడదామని అనుకుంటున్నాను. వద్దని ఏమో అన్నాడు, స్నాక్స్ అవి వద్దులే తినడానికి టైం ఉండట్లేదులే అన్నాడు. కానీ ఇంకా మనం ఏదో ఒకటి చేయాలి కాబట్టి నేనైతే చేస్తానులేండి. ఇంక మధ్యాహ్నం చేసి స్మార్ట్గా అది వెళ్ళి వచ్చేది ఉంది, ఇంక స్మార్ట్గా అది వెళ్ళి వచ్చేసి ఇంకప్పుడు చేసేస్తాను వాడికి ఏం కావాలంటే. కొంచెం పచ్చడి అయితే పెట్టేసాను, పచ్చిరొయ్యల పచ్చడి అయితే పెట్టాను. ఇంట్లో కొంచెం ఆవకాయ పచ్చడి ఉంది, అది కూడా అది కూడా ఇస్తాను. ఇంకా బయట ఏమన్నా పచ్చడి కావాలంటే ప్రియా పచ్చడి అయితే తీసుకుంటాడు. ఇంక ఇంక ఇక్కడైతే మేము ఇద్దరం అయితే ఈయనకి కొంచెం అర్జెంట్ పని ఉందని చెప్పేసి ఈయనైతే రాలేదు, మా పెద్దోడు నేనైతే వచ్చాను స్మార్ట్కి. మనం ఏదన్నా కొనుక్కోమని వీడికి ఆఫర్ ఇచ్చినా కూడా వీడైతే తీసుకోడు, ఆ పెన్నల దగ్గరికి వచ్చేస్తాడు, పెన్నలు బుక్కులు ఇవే లోడ్ అంతా మోసుకెళ్తాడు.
ఇంకెంత ఎన్నిసార్లు అడిగినా నాకు వద్దు నాకు వద్దు నాకు వద్దు, నేను మొయ్యలేను, నేను పట్టుకెళ్ళలేను అంటున్నాడు అని చెప్పేసి ఏదో నాకు తోచిన రెండు బిస్కెట్ల ప్యాకెట్లు, ఒక పచ్చడి బాటిలు, ఇంక ఇలాంటివి అయితే కొన్నే లేని చాలా తక్కువ. ఇంకా పిజ్జాలు ఇలాంటివి అయితే తీసుకున్నాం. ఇంక ఇలాంటివి అయితే తీసుకుని ఇంక బిల్లింగ్ చేసేసి ఇంక మేమైతే మళ్ళీ ఇంటికైతే బయలుదేరిపోయాను. ఇంక ఇలాగే సరిపోతుంది. మా పెద్దోడు వస్తే మాత్రం నాకు ఇలాగే ఉంటుంది, ఎందుకంటే ఎక్కువ నాతోటే ఉంటాడు, ఇంట్లోనే ఉంటాడు, బయట ఫ్రెండ్స్ అది ఇది ఏమి ఉండదు. ఇంక మా అమ్మ నాకు ఎక్కువ పని ఉంటుందేమో నేను వస్తానులే పొద్దున్న రమ్మంటే ఇంక ఇవాళ వద్దులే అమ్మ అంది. ఇంక తర్వాత అయితే ఏమో ఈరోజు ఎక్కువ పని ఉంటుందేమో అని చెప్పేసి మా అమ్మ అయితే వచ్చింది. మా అమ్మ వచ్చేసరికి అయితే నాకు ఇంచుమించు పని అయిపోయిందిలేండి. మా అమ్మ బట్టలు మిషన్లో ఉంటే అవి పొద్దున్నే అయిపోయినాయి, మిషన్ పొద్దున్నే వేసేసాను. కాకపోతే నాకు ఆరేయటానికి టైం లేదు, అలా వెళ్ళడం మళ్ళీ రావడం గబగబా చేసుకోవడం ఇంక ఇలాగా. ఇంక మా అమ్మ అయితే ఇక్కడ బట్టలు అయితే ఆరేస్తుంది. మా అమ్మ పని చేసేసి మా అమ్మ ఆరేసేసి వెంటనే సాయంత్రానికి వెళ్ళిపోయిందిలేండి. ఇంక నేనైతే ఇంక వీళ్ళకి స్మార్ట్ నుంచి వచ్చేటప్పుడు అయితే పిజ్జాలు అయితే తీసుకొచ్చాను. ఇలాంటివే తెచ్చుకున్నాం, ఇక్కడ తిందాంలే, అక్కడ నాకు ఉండిపోతున్నాయి గుర్తుండట్లేదు, బ్యాగుల్లో ఉండిపోతున్నాయి అన్నాడని నేను కూడా పెద్దగా ఏమీ ఇబ్బంది పెట్టలేదులేండి. ఇంక ఇక్కడైతే రెండు రకాల పిజ్జాలు అయితే తీసుకొచ్చాము. ఇంక ఇక్కడ రెండు రకాల పిజ్జాలు అయితే తీసుకొచ్చాను, ఒకటి పన్నీర్ది, ఒకటేమో స్వీట్ కార్న్దిని. ఇంకా అవన్నీ చేసేసుకుని తిన్న తర్వాత ఇంక ఇక్కడైతే మళ్ళీ ఒకటైతే ఉంచేసానులేండి, మా ఇద్దరికే చేసుకున్నాము ఒకటైతేనే. ఇంకొకటైతే మా చిన్నోడు ఈయన వచ్చిన తర్వాత చేద్దామని అయితే నేను అలాగే వదిలేసాను. ఇంక సాయంత్రం మేము ఇద్దరం తినేసి ఇంక ఇంటి పనులు అవి మళ్ళీ మొదలు పెట్టేసాను. మళ్ళీ సాయంత్రం అయిపోతే మళ్ళీ మామూలే కదా ఎన్ని పనులు ఉన్నాయని. ఇంక తర్వాత అయితే అటుకులు మిక్చర్ అయితే చేయమన్నాడు. వీళ్ళిద్దరికీ కూడా ఇష్టం, మా పిల్లలిద్దరికీ కూడా. ఇంక అందుకని చెప్పి పల్లీలు పుట్నాల పప్పు వేసి అయితే చేస్తాను, వీళ్ళకి చాలా బాగా ఇష్టం. ఇంకా అదొకటి చేసాను. కొన్నేమో చెక్క వాళ్ళు అయితే చేసానండి. ఇంకా అవైతే నేను ఏం తీయలేదు, నాకు ఇంత పని పనులు ఎక్కువ ఉన్నప్పుడు వీడియో ఏదో ఎక్కువ వస్తుంది అనుకుంటాను కానీ అస్సలు చేయలేము, తీయలేము కూడాని. అసలు గుర్తుండదు, ఈ పని మీదే ఉంటుంది కానీ వీడియోలు తీయాలన్న ఇంట్రెస్ట్ అయితే ఉండదు. ఇంకా అలాగా ఆ వీడియో అయితే స్కిప్ అయిపోయింది, కానీ చేసాను. ఇంక ఇక్కడ అయితే అటుకులు మిక్చర్ అయితే చేసేసి ఒక దాంట్లో అంటే ఇంకా ఫ్రెండ్స్ ఉంటారులేండి, ఎవరన్నా ఇంటికి వెళ్ళారంటే ఏవో ఒకటి తెస్తారని చూస్తారు కదా, ఇంకా అందుకని చెప్పేసి ఇంకా విడిగా కొన్ని మిక్చర్లు కూడా కొన్ని ఇచ్చేసాను. ఇంకా అవి ఇవి అయితే తీసుకెళ్ళాడు. ఇంక ఇదైతే చాలా బాగుంటుంది. ఇంకా ఇందులో ఆవాలు జీలకర్ర కూడా వేసుకుంటే బాగుంటుంది, కరివేపాకు అది వీళ్ళకి అలాంటివి ఏమి వేయకూడదు, పచ్చిమిర్చి వేయకూడదు, కరివేపాకు అది కూడా అసలు వేసినా నచ్చదన్నమాట. అందుకని చెప్పేసి ఇంక నేను అవి ఏమి వేయకుండా ఉట్టు పల్లీలు పుట్నాల పప్పు వేసేసి వేపేసి కొంచెం ఉప్పు కారం అయితే వేసేసేస్తాను. మళ్ళీ నూనె ఎక్కువైందంటే మళ్ళీ అది తొందరగా ఆయిల్ స్మెల్ అన్నది వచ్చేద్దని కొంచెం నూనె తక్కువ వేసుకోవాలి. ఇంక ఇక్కడైతే మష్రూమ్స్ అయితే తీసుకొచ్చాను పొద్దున్న. ఇంక రేపు పొద్దున్నే కర్రీ చేద్దాము, చపాతీ చేసేసి వాడికి బాక్స్లో పెట్టిద్దాం. వాడు వెళ్ళే రోజు ఇంక అసలు ఏం తిండండి, మరి ఎందుకు తిండో తెలియదు, మొత్తానికి ఏమీ తిండో. ఇంక ఇంటి దగ్గర చేసిన తిండలే అని చెప్పేసి ఇంక నైట్కి అయితే ఇడ్లీ పిండి అట్టేద్దాం అనుకున్నాను. నైట్కి అసలు పరోటా చేసి మష్రూమ్ కర్రీ చేద్దాం అనుకున్నాను. వాడైతే వద్దన్నాడు, పిజ్జా తిన్నాం కదా ఇంక మష్రూమ్ కర్రీ ఇంకా పరోటా కూడా వద్దు నాకు అన్నాడు అని చెప్పేసి ఇంక మార్నింగే చపాతీ చేసి బాక్స్లో పెట్టించేద్దాంలే, బస్సులో తింటాడు కదా అని చెప్పేసి ఇక్కడైతే చేస్తున్నాను. ఇంక మా పెద్దోడు ఉంటే ఇంక ఇలా నా చుట్టూరు తిరుగుతాడు, ఏదో ఒకటి అలా చెప్తూ ఉంటాడు. మా చిన్నోడు అంత కాదు. ఇంక ఇక్కడ ఏదో మేము అలా మాట్లాడుకుంటున్నాం. ఇంకా వాళ్ళ డాడీ వచ్చారు ఈ లోపు అయితేని. ఇంక మా చిన్నోడు కూడా ఇద్దరు ఒకటే టైంకి వచ్చారు, మా చిన్నోడు మా ఈయనని. ఇంక వాళ్ళిద్దరు వచ్చారు కదా అని చెప్పి మళ్ళీ వాళ్ళిద్దరి కోసం అయితే మళ్ళీ స్వీట్ కార్న్ పిజ్జా అయితే చేసి ఇచ్చాను. చేసిస్తే మా చిన్నోడికి మా చిన్నోడికి ఇష్టం అండి, మా చిన్నోడికి నాకు కూడా చాలా ఇష్టం. వీళ్ళిద్దరు పెద్దగా ఏమి తినరు, కానీ ఇంకే చేశాను కదా అని ఇచ్చాక ఇంక మళ్ళీ ఇల్లంతా ఇంకా రెండు రోజుల నుంచి అసలు ఎక్కడే ఎక్కడ వదిలేసాను. ఇంక అందుకని చెప్పి కొన్ని కొన్ని అయితే లోపల పెట్టాల్సినవి ఉంటే పెడుతున్నాను. నేనైతే దీన్ని లేపలేనమాట. మా చిన్నోడు రమ్మంటే ఇంకా ఆడు అస్తమానం తిడతాడని చెప్పేసి ఇంక నేనే ఏదో రకంగా కొన్ని వడియాలు అవి బయట ఉండిపోయినాయి. ఇంకా అవన్నీ అయితే దీని కింద అయితే స్టోర్ చేసుకుంటాను, డబ్బాలు అవి సరిపోవని చెప్పేసి. కొన్ని వేస్ట్ ఏమన్నా ఉంటే దీని కిందకి వెళ్ళిపోతాయిలేండి. ఇంకా అలాగైతే ఇంకా తర్వాత చక్క పెడదాంలే, శివరాత్రి అలాగ వస్తుంది కదని ప్రస్తుతానికి అక్కడక్కడ ఉన్నాయి అయితే తీస్తున్నాను. ఇంక వీడికి పట్టుకెళ్ళాలి, పట్టుకెళ్ళాల్సినవన్నీ ఉంటే కొంచెం సర్దుతున్నాను అంతే. నేనేం సర్దక్కర్లేదని మా పెద్దోడు సర్దుకుంటాడు. వాడి పని అయితే నాకు అసలు ఇబ్బంది ఏమి ఉండదు. బట్టలు ఐరన్ అన్నీ వాడే చేసుకుంటాడు, వాడి లగేజ్ వాడే సర్దుకుంటాడు. మనం వాడికంటూ స్పెషల్గా చేసేయాల్సింది అయితే అసలు ఏ పని ఉండదు. మా చిన్నోడికంటే ఏం తెలియదు కానీ మా పెద్దోడికైతే బాగా అన్నీ నీట్గా ఉంచుకోవడం అయితే చాలా బాగా తెలుసు వాడికి. ఇంక ఇక్కడ తర్వాత అయితే తిన్న తర్వాత ఇంకా మిల్క్ షేక్ చేయమన్నారు. వాళ్ళ డాడీ ఏమన్నా తెస్తానని ఫోన్ చేశారు, జ్యూసులు మిల్క్ షేక్లు ఏమన్నా కావాలంటే వద్దు నేను అమ్మతో మిల్క్ షేక్ చేయించుకుంటానులే అని చెప్తేనే ఇంక మళ్ళీ ఓరియో బిస్కెట్లు ఉన్నాయి, ఓరియో బిస్కెట్లు ఉంటే ఐస్ క్రీమ్ తెప్పించి ఇంక మిల్క్ షేక్ అయితే చేస్తున్నాను. ఇంక ఇంతే, ఇంట్లోనే చేయమంటారు, బయట అయితే పెద్దగా. ముందు రోజు ఒక రోజు చాక్లెట్ మిల్క్ షేక్ అయితే తెచ్చుకున్నారు, బాగాలేదంట, నచ్చలేదంట వాళ్ళకి, ఇంట్లోదే బాగుంటుందంట. ఇంక అందుకని చెప్పేసి ఇంక ఇక్కడైతే బిస్కెట్లన్నీ వేసేసి మిల్క్ షేక్ అయితే చేసేసి ఓ పక్కనైతే ఇంకా అది ఓ పక్కన ఉండగా మళ్ళీ ఇడ్లీ పిండి అట్లు కూడా వేస్తున్నాను. ఇంకా అలా అన్ని పనులు అలా మిక్స్డ్గానే ఉంటే ఒకదాని తర్వాత ఒకటి అవ్వదు, మరి ఇంక ఇంట్లో అంతా అలాగే ఉంటుంది కదండి. ఇంకో పక్కనైతే టిఫిన్లు, ఓ పక్కనైతే మిల్క్ షేక్లు, ఇంక ఇలాగైతే సరిపోతుంది. ఇంకా ఇది వేసేసి మా చిన్నోడికి ఇచ్చేసిన తర్వాత మిల్క్ షేక్ అయితే పట్టేసాను. పట్టేసి ఇంకా వీళ్ళకి ఇచ్చేసి ఇంక మళ్ళీ నైట్కి ఇంకా చాలా పనులు, బట్టలు అవి మిషన్లో వేయడం, ఇంక ఇదే సరిపోతుంది. నేను ముందుగానే పాలు ఫ్రిడ్జ్లో డీప్ ఫ్రిడ్జ్లో పెట్టేసానులేండి. అది గడ్డ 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 వేస్తేనే బాగా థిక్గా వస్తుంది. ఐస్ ముక్కలు వేసేసామంటే వాటర్ ఐస్ ముక్కలు అది కొంచెం టేస్ట్ మారిపోతుంది. పాలే గడ్డ కట్టేసుకుని ఐస్ కింద వేసుకుంటే అప్పుడు టేస్ట్ అయితే బాగుంటుంది. ఎందుకంటే పాలు వేసి ఐస్ వేసేస్తే మొత్తం చప్పగా అయిపోయినట్టు ఉంటుంది, టేస్ట్ అంత బాగోదు. ఇలా అయితే కొంచెం ఎక్కువ పాలు పడతాయి కానీ టేస్ట్ అయితే మాత్రం చాలా బాగుంటుంది.
ఇంక ఇలా అయితే వీళ్ళ వీళ్ళందరికీ చేసేసి ఇచ్చేసి ఒక పక్కన అయితే మా ఇంట్లో సినిమాలు అయితే మోత మోగిపోతున్నాయి. ఈయన అంతే, మా చిన్నోడు అంతే. మా పెద్దోడు రాకపోతే పెద్దగా బెటర్, కానీ మా పెద్దోడు వచ్చాడంటే మాత్రం ఇంకా అందరూ టీవీ దగ్గరే కూర్చుంటారు. ఇంకొకరు చూస్తే అందరూ, ఇంకా అత్తయ్య గారు మామయ్య గారు కూడా అలా టీవీ చూ చూస్తూనే ఉంటారు. లేకపోతే ఉట్టప్పుడు అస్సలు మా ఇంట్లో టీవీయే పెట్టమండి. ఇంక ఇక్కడైతే కప్పులు అయితే తీసుకొచ్చాడు కిరణ్ అయితే తెమ్మన్నాను. కప్పులు తీసుకొస్తే ఇంకా కప్పులేమో రెండు కప్పులేమో మిక్సీ పట్టేసి రెండు కప్పులేమో పైన అయితే పెట్టాను. బాగుంది, చాలా బాగుందంట, నచ్చింది అందరికీ కూడాని. ఇప్పుడు అవన్నీ గిన్నెలు ఇవన్నీ వంటగది అంతా చక్కబెట్టేసరికి అయితే మళ్ళీ నాకు పదకొండో పన్నెండో అలా అయిపోతుంది. పోనీ ఇవన్నీ చక్కబెట్టుకుందామంటే మా పెద్దోడు అస్సలు ఊరుకోడు. నేను వంటగదిలో ఉన్నానంటే ఆ మెట్టు మీదకి వచ్చి కూర్చుంటాడు. వాడు టీవీ దగ్గరికి వెళ్ళిపోయాడంటే నన్ను ప్రతి దానికి పిలుస్తూనే ఉంటాడు. ఇదిగో అమ్మ ఇది చూడు, ఇది చూడు, ఇది చూడు, ఇంకెప్పుడు పనేనా అంటాడు. పనేనా అన్నవాడు మరి ఇవన్నీ పెడితే పని కిందే ఉంటుంది కదా. కానీ అలాగని ఊరుకోడు, అవన్నీ చెయ్యాలి, ఆడి దగ్గరే కూర్చోవాలన్నమాట. అలా ఉంటుంది మా పెద్దోడితోటి. మళ్ళీ ఇవన్నీ చేసేసి మళ్ళీ వాళ్ళు వెళ్ళి వాళ్ళు పడుకున్న తర్వాత చేసుకోవాలి, కానీ వాళ్ళు ఉన్నంత పడుకున్నంతసేపు నేను ఇంక వంటగదిలో పని అయితే చేయటానికి ఉండదు. మరి ఇవన్నీ కూడా ఒక్క ఐటెం చేసామంటే ఎన్ని గిన్నెలు అయిపోతాయండి. ఆ గిన్నెలన్నీ తోమాలి, మళ్ళీ స్టవ్ మళ్ళీ మర్నాడికి అన్నీ చేసుకుని రావాలి ఒకటి ఒకటిని. ఇంక ఇలా అయితే ఉంటుంది మా పెద్దోడు వచ్చాడంటేని. కానీ ఎలా ఉన్నా కూడా బాగుంటుంది. అదే అక్కడ ఉన్నాడంటే మళ్ళీ అదొక రకంగా ఉంటుంది, కానీ తప్పదు కదండి. ఇంక ఇలా వచ్చినప్పుడే ఫుల్ ఎంజాయ్ అయితే చేసేయాలి పిల్లలతోటి. ఇక్కడ నేనైతే మాత్రం పిల్లలు ఉన్నంతసేపు కూడా నేను కూడా ఎక్కువ పని ఏం చేయను. వాళ్ళు పడుకున్నాకనో లేదా వాళ్ళు స్కూల్కి వెళ్ళిన తర్వాత చేస్తాను. ఎందుకంటే చాలా పిల్లలతో ఉండటమే చాలా తక్కువ టైము, ఆ ఉన్న టైం కూడా వేస్ట్ చేసుకోకూడదు కదా అని చెప్పేసి ఇంక నేనైతే ఎక్కువ పిల్లలతోటే ఉంటాను. ఇంకా అందుకని బట్టలు కూడా ఎక్కడే అక్కడే ఉన్నాయి. ఇంక పోన్లే ఆడు వెళ్ళిన తర్వాత ఏముందిలే పనే ఉంటుంది అప్పుడు చేసుకుందాంలే అన్నట్టు అయితే వదిలేసాను. ఇంక ఇక్కడైతే టిఫిన్లు తింటున్నారు. ఇంక నేను మిల్క్ షేక్లు కూడా చేసి ఇచ్చేసాను. మాకు కరెంట్ డౌట్ కదా అందుకని చెప్పి నేను ఎప్పుడంటే అప్పుడే ఇంక నాకు పని అయిపోతుంది అలా అన్నట్టు చేసేసాను. ఇంక ఇక్కడైతే మళ్ళీ పాత సినిమాలన్నీ పెట్టుకుంటున్నారండి. ఎప్పుడో వెంకీ సినిమా అయితే పెట్టారు, అది కామెడీ ఫుల్ ఉంటుంది కదా, ఇంకా కామెడీ అయితే ఎంజాయ్ చేసేస్తున్నారు ఒక్కొక్కరు ఒక్కొక్కరును. ఇంక నన్ను కూడా ఇలా రా ఇలా రా అంటే మళ్ళీ వచ్చాను. ఇంక నేను ఎప్పుడు వెళ్ళిపోదామా అని చూస్తున్నాను అనమాట. ఎందుకంటే వంటగదిలో చాలా పని అయితే ఉంది. ఇంక ఇలా అయితే మా పెద్దోడు వస్తే మాత్రం చాలా బాగుంటుంది. రోజు ఎలా ఉంటే ఉండదులేండి, హాస్టల్ నుంచి వచ్చాడు కాబట్టి రోజు ఎలా ఉంటే ఇంకా వాళ్ళు ఎందుకు పని చేయరు, మనం ఇదే పని మీద కూర్చుని టీవీలో అవి చూసేసామంటేనే. అందుకని చెప్పి ఎప్పుడో కదా అని మేము కూడా అయితే ఇలాగే వదులుతాం, రోజు ఏం ఉండదు కదా వాళ్ళకి కూడానని. మా చిన్నోడు కూడా మా పెద్దోడు ఉన్నప్పుడే టీవీ చూస్తాడు, లేకపోతే పెద్దగా ఏవి టీవీ చూడడు. పావు గంట అయితే సెల్ అయితే చూస్తాడు వచ్చిన తర్వాత, అది కూడా కొంచెం రిలాక్స్ అవ్వటానికి. ఇంకోండి ఇక్కడ వెంకీ సినిమా అయితే ఫుల్ ఎంజాయ్ చేస్తున్నా. వీడియోగా నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for.